Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే పచ్చిమిర్చితో egg fried rice. First of all pan పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక నేను త్రీ ఎగ్స్ వేసుకుంటున్నాను. మీరు రైస్ని బట్టి ఫోర్ అయినా ఫైవ్ అయినా కూడా వేసుకోవచ్చు, టూ అయినా కూడా వేసుకోవచ్చు. తర్వాత నేను సాల్ట్ వేసుకున్నాను. ముందుగానే మిక్సీ పట్టుకున్నాను మిరియాలను. మిక్సీ మిరియాల పౌడర్ని కూడా వేసుకున్నాను. చూడండి, మిరియాలు మిరపకాయల కంటే కారం కంటే చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. అప్పటి కాలంలో మనం మిరియాలే ఎక్కువ వాడుతుండే, మిరపకాయలు లేనప్పుడు. మిరపకాయలు బ్రిటిష్ వాళ్ళవి. సో మిరియా మిరపకాయలకు ఆ పేరు ఎలా వచ్చిందంటే మిరియాలు ఘాటుగానే ఉంటాయి, మిరపకాయలు కూడా ఘాటుగానే ఉంటాయి కదా, మిరియాలు మిరియాలు కాబట్టి దాని పేరు మిరపకాయ పెట్టారు. సో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయడం చూపిస్తాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసాను. కొంచెం వేగాక ఒక మూడు చిన్న చిన్న వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్ అల్లం ముక్కలు కొంచెం ఒక త్రీ ముక్కలు వేసేసాను. అవి కూడా కొంచెం వేగాక నేను ఒక ఫోర్ మిర్చిని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి పచ్చిమిర్చి తక్కువ కూడా వేసుకోవచ్చు, ఈ రైస్లో కూడా మిరియా మిరియాల పౌడర్ని వేసుకోవచ్చు. సో అందుకు నేను ఫోర్ వేసుకున్నాను పచ్చిమిర్చిని. ఇంకా మిరియా పౌడర్ కూడా లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు అని. సో నేను రైస్ని వేసేసుకొని కలుపుతున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కలపండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. కల్ ఒక వన్ టైం కలిపాక నేను తగినంత సాల్ట్ వేసుకుంటున్నా. సో రైస్ కూడా ఉంది కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువనే పడుతుంది. నేను ఒక స్పూన్ వేసాను, మళ్ళీ చిన్న స్పూన్లో మళ్ళీ కొంచెం తీసి వేసాను. చూడండి, మీకు ఐడియా లేకుంటే నేను వీడియోలో ఎలా వేసానో అలా వేయండి. ఐడియా ఉంటే దానికి మీ రైస్కు తగ్గట్టు వేసేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఇలా ఒక టూ మినిట్స్ కలపండి మొత్తం, అంటే పచ్చిమిర్చి సాల్ట్ అంతా కలవాలి కదా. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఎగ్ని అందులో వేసేసుకొని మళ్ళీ కలపాలి. నేను ఫస్ట్ ఆయిల్ ఎందుకు తక్కువ వేసానంటే ఇందులో ఎగ్లో కూడా ఎక్కువ ఆయిల్ ఉంది కదా, సో అందుకని తక్కువ వేసాను. తర్వాత ఇప్పుడు కూడా మనం టేస్ట్ చూసుకొని మిరియా పౌడర్ ఎంత పడుతుందో అంత వేసుకోవచ్చు ఫైనల్గా. సో మిరియా పౌడర్ వేసుకొని ఒక టూ మినిట్స్ కలబెడితే రెసిపీ రెడీ. నేను టేస్ట్ చూసాను, చాలా టేస్టీగా ఉంది మిరియా పౌడర్ కలిపాక. సో మీకు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, మహా అయితే ఏముంది, సబ్స్క్రిప్షన్ లిస్ట్ పెరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఎంకరేజ్మెంట్ ఉందని మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. సో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా నేను కొత్తిమీర ఉంటే వేసేసుకొని కలుపుతున్నాను. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching.